వందనాలండి అయ్యగారు.
అయ్యా వందనాలు, వందనాలు.
మొన్న మనం కృష్ణా జిల్లా గుడివాడలో కిరణ్ పాల్ గారు క్రైస్తవులు అన్ని జనుల కార్యక్రమం అన్నింటిలోకి మనం పాల్గొనవచ్చు, వారికి సువార్త ప్రకటించాలంటే మనం తప్పనిసరిగా పాల్గొనాలనేటువంటి మెసేజ్ తెలియచేస్తూ ఉన్నారు. వారు చెప్పిన మాటలు వాక్యానుసారంగా ఎంతవరకు కరెక్ట్ అని మిమ్మల్ని అడుగుతున్నాం అయ్య గారు.
చాలా సంతోషం పాస్టర్ గారు. దైవజనులు, మంచి ఆత్మీయులు, మంచి రచయిత, వక్త, దైవజనులు, వారికి నా వందనాలు. అయితే వారు ఇలా చెప్పడం జరిగింది,
బైబిల్లో ఒక్కసారి కూడా క్రైస్తవుడు అన్యుల పెళ్లిళ్లకు, చావులకు, వివాహాలకు వెళ్ళకూడదు అనే మాట లేదు. లేఖనములను అపార్థం చేసుకున్న ఎందరో పెద్దలు అలాంటి పొరపాటు బోధన చేశారు. సువార్తకు ఆటంకం ఆ బోధ. ప్రజలకు ద్వేషాన్ని, కోపాన్ని కలిగించేది ఆ బోధ. సాతాను నాటిన విత్తనం ఆ బోధ.
క్రైస్తవులమైన మనం అన్య జనాంగ కార్యక్రమాలన్నిటికీ కూడా మనం వెళ్ళాలని, మనం పాలు పంపులు పొందాలని వారు బోధించారు. అన్య జనాంగ కార్యక్రమాలకు వెళ్ళకూడదు అన్న బోధ అది సువార్తకు ఆటంకము అని, అది సాతాను నాటిన విత్తనము అని, అది వారికి కోపము ద్వేషాన్ని పుట్టించేది అని వారు చెప్పడం జరిగింది. ఆ మాటలు విని మా హృదయాలు కలిచివేయబడి, మేము ఏ విశ్వాసంతో సేవా పరిచర్యలో మేము జీవిస్తున్నామో ఆ విశ్వాసాన్ని మేము ప్రకటించాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. కానీ వారికి ఏదో కౌంటర్ ఇవ్వాలన్న ఉద్దేశం కానే కాదు. మా విశ్వాసాన్ని మేము తెలియచేసుకోవాలి. దైవజనులు ఈపురుపాలెంలో అద్భుతమైన దైవజనులు ప్రభాకర్ గారు, వీరు కూడా అన్య సమాజంలో నుండి ఆ వర్గంలో నుండి రక్షణ పొంది వారు విశ్వాసంతో సేవ చేస్తూ ఉన్నారు. వారు కూడా చివరిలో వారి అభిప్రాయాన్ని తెలియపరుస్తారు. ఈలోగా నేను కొన్ని విషయాలు చెప్పాలన్న ఆశ నాలో ఉంది. నా ప్రియమైన దేవుని పిల్లలరా, మూర్ఖులకు ఈ తరము వారికి వైరై రక్షణ పొందమని లేఖనంలో వ్రాయబడినట్టు మనము లోకములోంచి మనం వేరు చేయబడ్డాం, ప్రత్యేకించబడ్డాం. ప్రభు కొరకు బూదిగంతముల వరకు సాక్షులుగా మనం మనమందరం కలిసి జీవిస్తూ ఉన్నాము. అయితే కిరణ్ పాల్ గారు చెప్పిన మాట, వారితో మమేకమై మీరు వారి కార్యక్రమాల్లో పాలుపములు పొందితేనే మనం సువార్త చెప్పగలుగుతాం, లేకపోతే చెప్పలేం వారు చెప్పడం జరిగింది. అయితే అందరితో, గ్రామస్తులు అందరితో మనం సమాధానంగా ఉండాలి అన్నది వాస్తవం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో ఆ మాట ఉంది. అదే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యంలో కూడా అందరితో మనము సమాధానంగా ఉండాలి, ఎవరితో మనం విద్వేషాలు కానీ వైరాలు కానీ పెట్టుకోకూడదు. అయితే సాంప్రదాయాలు, పద్ధతులు, వారి యొక్క ఆచారాలు అవి పాటించకూడదు అని మేము బోధిస్తున్నాం లేఖనాలను బట్టి. ఆ విషయంలో మేము కళాఖండితంగా మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే ఈ లోక మర్యాదలను అనుసరించక అని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వాక్యంలో ఉంది. లోక మర్యాదలను మనం అనుసరించకూడదన్న వాక్యం మమ్మలను ఆకర్షించింది. లోకములో నుండి, సాంప్రదాయాల్లో నుండి, లోక పద్ధతుల్లో నుండి, లోక ఆచారాల్లో, లోక మర్యాదల్లో నుండి ప్రభు సంఘములో చేర్చబడ్డాం. అది యూదులకు మాత్రమే వర్తిస్తుంది. అది యూదుల కొరకు రాయబడింది. వారు అన్యులను చేర్చుకోరు, వారితో కలిసి వారు ఏమి చేయరు. మనము క్రీస్తులో నుండి వచ్చిన వారం, మనము క్రైస్తవులము కనుక మనము అందరితో కలిసిపోవాలి. అన్యాచారాలకు, అన్య ఫంక్షన్లకు, అన్య జనుల యొక్క వివాహ కార్యక్రమాలకు మనం తప్పక వెళ్ళాలి. వెళితేనే అది సరైనది, ఆ సువార్తకు అది అనుగుణమని వారు అభిప్రాయం. అది మేము ఖండిస్తున్నాం. అది ఏమాత్రం కూడా అది మంచిది కాదు అని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఆరవ అధ్యాయం అంతా కూడా విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు ఎక్కడ ఉంది అని, చీకటికి వెలుగుకు పొత్తు ఎక్కడ ఉంది అని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో వారి నుండి మీరు బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి అని రాయబడి ఉంది. కనుక మనము అన్య జనాంగము నుండి మనం రక్షణ పొందినాం. ఒకప్పుడు అన్యులం మనం, అబ్రహాము పొందిన ఆశీర్వాదం అన్య జనాంగమైన మనకు ఆ ఆశీర్వాదం ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు సిలువలోకి వెళ్ళి శాపగ్రస్తమై ఆయన చనిపోయి మనకు విమోచనం ఇచ్చాడు, మనకు రక్షణ ఇచ్చినాడు. అది గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వాక్యాలు చూడవచ్చు. కనుక అన్యుల సాంప్రదాయాలు, అన్యుల పద్ధతులు, అన్యుల కార్యక్రమాలు మనకు అవంతరం కలిగిస్తాయి. వాటి జోలికి పోవద్దు అని కొన్ని లేఖనాలు తెలియజేస్తున్నాయి. అన్నీ చెప్పడానికి ఇది సమయం చాలదు. ఒకటి రెండు వాక్యాలు మాత్రమే మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో నుంచి ఒకసారి చూద్దాం. నాలుగవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు నుండి కొన్ని వాక్యాలు. కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. పౌలు గారు ఏం చెప్తున్నారంటే, అన్యజనుల వల్లే మీరు నడుచుకోకూడదు, వారి వల్లే మీరు ఉండకూడదు. కారణమేంటో దాని కింద వచ్చిన వాళ్ళు మనం చూడవచ్చు. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలో ఉన్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. చూశారా? అంధకారమైన మనస్సు కలిగిన వారు వారి హృదయ కాఠిన్యము వలన అజ్ఞానము చేత దేవుని వలన జీవములో నుండి వేరు పడిన వారై తమ మనస్సును కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచు ఉన్నారు. వ్యర్థాన్ని వారు అనుసరిస్తున్నారు. వారి హృదయం అంధకారంగా ఉంది. మరి వారితో వెళ్ళమంటున్నారు పాస్టర్ గారు. వారిని వారి కార్యక్రమాల్లోకి వెళ్ళండి, వారితో మీరు కూడా పాలుపంపులు పొందండి అని చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని మాటలు ఎఫెసీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వాక్యాలు కూడా నేను చదువుతున్నా. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారిని అయిన ఎడల మీరు అలాగూ క్రీస్తును నేర్చుకున్న వారు కారు.
మనం అలాంటి వారం కాదు. మనం వారు సిగ్గులేని వారు, వారు అపవిత్రత కలిగిన వారు. కాబట్టి క్రీస్తులో సత్యమున్నది. ఆ సత్యానుసారంగా ఆయన ఉపదేశానుసారంగా మనం వేరుపరచబడిన వారం. ఆయన ఏర్పరచుకున్న ప్రత్యేకమైన జనాంగం మనం, కడగబడిన వారం, ఆయన ఆత్మచేత ముద్రించబడిన వారం, ఆయన పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొందిన వారం. ఒక సముద్రంలో ఒక పడవ అది పోతూ ఉంది. అది పోతూ ఉన్న ఆ పడవలో సముద్రపు నీళ్లు చేరితే అది మునిగిపోతుంది. మనం లోకంలో జీవిస్తూ ఉన్నాం. లోకం మనలోకి రాకూడదు. లోకములో ఉన్న నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం అవి దుష్టుని పుట్టినవి, అవి మనలోకి రాకూడదు. మనము విశేషమైన జనాంగం, ప్రత్యేకించబడిన వారం. మనం దేవుని కొరకు మనం జీవిస్తున్న వారం, క్రైస్తవులం మనం, క్రీస్తుని కలిగిన వారం మనం. క్రీస్తు సత్యం, ఆయన ఆత్మ, ఆయన జీవం, ఆయన వెలుగు. మరి పాస్టర్ గారు ఏ ఉద్దేశంతో మరి అన్య జనాంగంతో మీరు కలవండి, అన్య జనాంగం యొక్క పండుగలకు వారి కార్యక్రమాలకు మీరు అటెండ్ అవ్వండి, వారితో ఏకీభవించమని వారు చెప్పడం జరిగింది. కలిసి ఉండడంలో తప్పులేదు, కానీ వారి కార్యక్రమాల్లో పాలు పంపులు పొందడం అది మేము ఖండిస్తున్నాం, అది తప్పు అని చెప్తూ ఉన్నాం.
తప్పు.
కనుక ఈరోజు ఈ వీడియో ద్వారా వారు మంచిగా మమ్మల్ని అర్థం చేసుకోవాలి అని, ఇది క్రైస్తవ సమాజం ఆత్మీయంగా బలపరచబడాలన్న ఉద్దేశంతో ఈ మాటలు మేము మా విశ్వాసాన్ని మేము ప్రకటిస్తున్నాం. మరొక వాక్యం పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి మూడు వాక్యాలు నేను చదువుతూ ఉన్నా. క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకునుడి. శరీర విషయములో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట మనుషు ఆశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగా నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక నేమియూ లేకయుండును. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానం, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచునుటకు గతించిన కాలము చాలు.
ఇక చాలు అన్యులతో చేసిన సాంగత్యం, అన్య ఆచారములు, అన్య పద్ధతులు, అన్య ఆ యొక్క కార్యక్రమాలు ఇక మీరు వెళ్ళింది చాలు, ఇక వద్దు అని కళాఖండితంగా పేతురు మహాభక్తుడు చెప్తున్నారు. కనుక పాస్టర్ గారు మరి ఏ ఉద్దేశంతో వారు చెప్పడం జరిగిందో మాకు తెలియదు, కానీ మాకున్న విశ్వాసం ఇది. విశేషమైన జనాంగంగా క్రీస్తు వారు తన రక్తం ద్వారా కడగబడిన సంఘంలో మేము ప్రభువు కొరకు ప్రాణం పెట్టడానికైనా సిద్ధమే. సువార్తను ప్రకటించడానికి వారి ఆచారంలో కలవలసిన అవసరత లేదు. వారి యొక్క విందులు వినోదాలకు, వారి పూజల పునస్కారాల్లో పాలు పంపులు పొందవలసిన అవసరము లేనే లేదు. అయితే దైవజనులు, మరి నేను కొంతవరకు చెప్పాను, దైవజనులు మరి గౌడ అనే సామాజిక వర్గంలో నుంచి కళ్ళు గీత కార్మికుని గతంలో వారు పనిచేసి దేవుని పిలుపు పొందుకొని రక్షణ పొంది ఈనాడు సేవా పరిచర్య ఈపురుపాలెం రైల్వే స్టేషన్ ఆనుకొని అక్కడ పరిచర్య ఉంది, వారి మందిరం ఉంది, వారు సేవ చేస్తున్నారు. వారు ఈ మాటలకు ఎలా సంబంధిస్తారు విందాం. వారి పేరు రెవరెండ్ ప్రభాకర్ గారు, వారు మనతో మాట్లాడతారు.
వందనాలు అయ్య గారు.
వందనాలయ్య.
వందనాలండి. నేను గత ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఒక అన్య కుటుంబంలో నుంచి, ఒక హైందవ విగ్రహారాధన ఆచారంలో ఉన్నటువంటి కుటుంబం నుండి క్రీస్తు యేసుని రక్షకునిగా అంగీకరించి సొంత రక్షకునిగా నమ్ముకొని ఆయనే నిజమైన మార్గము, నిజమైన మోక్షమని తెలుసుకొని మరి రక్షణ పొంది అక్కడి నుండి దేవుని సేవా పిలుపు నిమిత్తమై ఈపురుపాలెం గ్రామంకి వచ్చి సువార్త చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో మూర్ఖులైన ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడి అని ప్రభు సెలవిచ్చాడు గనక ఈ లోకంలో ఉన్న వాటిని విడిచి, ఈ లోకము లోక ఆచారమును విడిచి, లోక పద్ధతిని విడిచి అంటాడుగా రోమీయులు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఒకటో వచనంలో, ఉత్తమమైన దాన్ని అనుకూలమైన దాన్ని మాత్రమే అనుసరించమన్నాడు కనుక ఉత్తమమైన మార్గాన్ని ఎంచుకొని నడుస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఏ ఎక్కడి నుండి ఏ ఈ గత కాలంలో ఉన్న పాపస్థితి నుంచి విడిచి పవిత్రమైనటువంటి దేవుని మార్గంలోకి వచ్చినటువంటి మనం, నేను మనం క్రీస్తు మార్గమును అనుసరించి ఆయన ప్రబోధనాలు, ఆయన వాక్యం ఏ విధంగా బోధిస్తున్నాడో ఆ వాక్యానుసారమైన జీవితము కలిగి సువార్త ప్రకటించవలసిన అవసరత ఉంది. అనేకుల్ని సువార్త దగ్గరకు నడిపించవలసిన అవసరత ఉంది. మనము క్రైస్తవులమైన మనం మరలా తిరిగి అన్యుల యొక్క విగ్రహారాధన ఆచారములోనికి పాలు పంపులు పొందనవసరం లేదు. మన కిరణ్ పాల్ గారు చెప్పినట్లుగా అన్నిటిలో పాల్గొనవలసిన అవసరం లేదు. అందరితో కలిసి ఉండవచ్చు, కానీ అన్నిటిలో మనం పాల్గొనవలసిన అవసరం లేదు. కనుక ఎందుకంటే మనం రాజులైన యాజక సమూహము, మనం ప్రత్యేక జనముగా పిలువబడిన వారము, ఏర్పరచబడిన వంశముగా ఉన్న వారము. కాబట్టి మన పవిత్రత, మన పరిశుద్ధత పరసంబంధమైనది. పరసంబంధమైన దేవుణ్ణి గణపరచడానికి, ఆయన ఆయన మనకు అప్పగించిన పనిని చేయటానికి, సంఘమును సిద్ధపరిచి ఆయన కొరకు సిద్ధపరిచి తీసుకొని వెళ్ళటానికి మనం మనం ఆయన తోటలో పనివారికి వచ్చాం. కాబట్టి మనం తిరిగి లోకం వైపు, లోకాశల వైపు, లోక పద్ధతుల వైపు, అన్యజనుల పద్ధతుల వైపు వెళ్ళి వెళ్ళవలసిన అవసరం లేదు. కనుక మనం క్రీస్తు నందు ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. కనుక క్రీస్తుని ముందు పెట్టుగా మనం నడుస్తున్నట్లయితే విజయాన్ని పొందుకుంటాం, అనేక ఆత్మలను రక్షించగలుగుతాం. కాబట్టి క్రీస్తుకి విరోధముగా మనం ఏ పని చేసినా అది వర్ధిల్లదు. కాబట్టి ఆయన లేఖనానుసారమైన జీవితం కలిగి ఉండటమే మంచిది. కనుక అన్ని అన్నిటిలో పాల్గొని, అన్ని ఆచారాల్లో పాల్గొని దేవుని అవమానపరిచే స్థితిగా ఉండకూడదనంటే మా ఉద్దేశం. కాబట్టి మీరు కూడా విషయాలను తెలుసుకొని మరి ఏది అనుకూలమో, ఏది అననుకూలమో, ఏది మంచిదో, ఏది చెడుదో తెలుసుకుని మరి మనము క్రైస్తవులైన మనము క్రీస్తుని వెంబడించవలసిన అవసరం ఉంది. కనుక మరి కొన్ని కొంతమంది దైవ సేవకుల ద్వారా చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు. కానీ ఉపదేశ క్రమంలో వాటిని సరిచేసుకొని సరైన పద్ధతిలో మనం ముందుకు వెళ్ళటం ఇది క్రైస్తవం యొక్క విధి, ధర్మం, దేవుని యొక్క వాక్యానుసారం. దేవుడు మనలను దీవించి ఆయన కృపలో నడిపించునుగాక.
మంచిది పాస్టర్ గారు, మీ అభిప్రాయం తెలియపరిచినారు. ప్రియులారా, మరి మనం క్రీస్తుకు మహిమ తీసుకొద్దాం. ఆయన క్రమంలో, ఆయన బోధలో మనం కొనసాగిపోదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. May God bless you. Thank you. అయ్యా, మీకు వందనాలు.
Thank you.
Thank you.